C B R అంటే పేరు కాదండి, ఒక బ్రాండ్. సిబిఆర్ పేరు చెప్పగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది మనకు పట్టు చీరలు. పట్టు చీరలు కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు చీరలు.
ఇట్లా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ వచ్చిందో, పల్లకి బార్డర్ తో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ లో ఇలా కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట.
ఓకే,
సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, ఎవ్రీడే ఇలా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటది. చూసారు ఎంత బాగుందో సారీ, అది కూడా లైట్ వెయిట్ లో సారీ, ఫాలింగ్ మెటీరియల్ లో వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇలా కొత్త కొత్త డిజైన్స్ ఇలా చూసారు. ఇది ఒక డిజైన్ మనకి, ఇది ఒక డిజైన్, ఇలా ఇది ఒక డిజైన్, చాలా డిజైన్స్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ ఆఫర్లు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం. సిబిఆర్ అంటే సింగిల్ సారీ పట్టు సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎంత మంచి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లోనే ఇస్తాం. ఇలా చూస్తున్నారు కదా, సేమ్ డిజైన్లో మనం ఓపెన్ చేసాం కదా, అందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వచ్చేసింది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
చూస్తున్నాను టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇవన్నీ ప్యూర్లో వచ్చే డిజైన్స్ని వీళ్ళు ఏంటంటే మిడిల్ క్లాస్ పీపుల్స్ కోసం తక్కువ ప్రైస్లో తీసుకురామని చెప్పేసి ఇలా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కు తయారు చేయించడం జరిగింది. అదే కాకుండా మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మనం షార్ట్ కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటివి చాలా ఉంటాయండి. ఎవ్రీ సండే మీకు తెలిసిందే కదా, సిబిఆర్లో కొత్త పట్టుచీరలు వస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కొత్తగా వచ్చిన స్టాక్ అన్నమాట. ఇవన్నీ మనకి ఏంటంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇలా ఫుల్ లెంత్ వీడియో వచ్చేసి మన Colours of Life YouTube channel Sunday రోజు రిలీజ్ అవుతుందండి. సో ఫుల్ వీడియో కావాలంటే దాంట్లో చూడండి, లేదంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న వీడియో నెంబర్ డైరెక్ట్ కన్సల్ట్ కానీ మీకు వీడియో కాల్ కూడా ఆప్షన్ కూడా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి పట్టు చీరల కోసం సిబిఆర్ విజిట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం Colours of Life YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching our video.